కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, మిత్రులకు, అట్లాగే గాంధీభవన్ మీడియా మిత్రులకు, అట్లాగే ఈరోజు భూపాల్పల్లిలో సత్యనారాయణ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరుగుతుంది. అక్కడ నేను భూపాలపల్లి నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జ్. నిన్న రేవంత్ రెడ్డి ఆల్రెడీ ఫోన్లో నాతో మాట్లాడిండు, కానీ రేవంత్ రెడ్డి పీసీసీ కూడా నేను చెప్పడం జరిగింది. ఈరోజు నాకు ఈరోజు నాంపల్లి కోర్టులో కేసు 2 గంటలకు ఉంది. ఈరోజు జడ్జిమెంట్ కూడా ఉంది అది ఒక కేసులో. ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా అంటే 2 రోజులకు ఒకసారి కేసులు పెట్టడం జరుగుతుంది. కొంత ఫైనల్ స్టేజ్లోకి వచ్చినాయి, కొన్ని జడ్జిమెంట్ల, కొంత ఎగ్జామినేషన్, కొంత ఆర్గ్యుమెంట్స్ నడుస్తున్నాయి. అందుకని ఈరోజు నేను ఇన్ఛార్జ్ అయినప్పటికీ కూడా భూపాల్పల్లికి రాలేకపోతున్నా. ఇది పీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. అట్లాగే మన శ్రీధర్ బాబు గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఆయన జిల్లాకు సంబంధించి కాబట్టి శ్రీధర్ బాబు శాసనసభ్యుడు, మాజీ మంత్రికి కూడా నేను ఈరోజు నాంపల్లి కోర్టులో కేసు ఉంది, జడ్జిమెంట్ రాలేకపోతున్నా అనే ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ వీడియో రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే, అంటే ఇన్ఛార్జ్ కాబట్టి మీడియా మిత్రులకు ప్రధానంగా తెలవాల్సిన అంశం ఏంటంటే, ఒక రాంగ్ సిగ్నల్, రాంగ్ మెసేజ్ పోవద్దు. కాబట్టి నేను ఒక వీడియో ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈరోజే కాదు, రేపు కూడా, రేపు మెదక్ పార్లమెంటుకి సంబంధించి మీటింగ్ ఉంది. దానికి ఠాకూర్ గారు, బోస్రాజు గారు రేపు సమావేశం తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఆ పార్లమెంటుకి సంబంధించి ఆ జిల్లా అధ్యక్షులు అక్కడ నరసింహారెడ్డి, అట్లాగే నర్సారెడ్డి, అట్లాగే ప్రస్తుతానికి అక్కడ మన ఇక్కడ తిరుపతి రెడ్డి ఇది మెదక్ దగ్గర రామాయంపేట దగ్గర పెట్టడం జరుగుతుంది. ఏర్పాట్లు అన్నీ కూడా మరి తిరుపతి రెడ్డి ఏర్పాట్లు చూడడం జరుగుతుంది స్థానికంగా. రేపు కూడా నాకు 10:30 కూడా నాంపల్లి కోర్టులో పేషి ఉంది. ఆ పేషిలో ఎగ్జామినేషను, అట్లాగే మధ్యాహ్నం కూడా కేసు ఉంది. తొందరగా కేసు రేపు పూర్తి చేసుకొని రేపు అక్కడ చేరుకునే అవకాశం ఉంది. కానీ భూపాల్పల్లిలో సాయంత్రం 4 గంటలకే ఇక్కడ జాయినింగ్ సత్యనారాయణది కాబట్టి నేను 2 నుంచి ఇక్కడ మాకు 2 గంటలకు పేషి, 2 నుంచి నేను 4, 5 ఇక్కడనే సమయం 4, 5 కావచ్చు ఇక్కడనే నాంపల్లి కోర్టులో. కాబట్టి అక్కడికి బయలుదేరినా రీచ్ కాలేను. అందుకే నేను ఒకసారి మిస్అండర్స్టాండింగ్ కావద్దు, మీడియా వాళ్ళు దీన్ని మళ్ళా రాలేదు అనే దాని మీద చర్చ లేకుండా, ఎందుకు రాలేడు అనే చర్చకు అవకాశం లేకుండా, ఈ రకంగా కేసులు ఉండడం వల్ల ఈ కేసులన్నీ కూడా గతంలో నేను ఈ సింగూరు మంజీరా నీళ్ళకి సంబంధించి పోరాటాలు చేసిన కేసులు, అట్లాగే మెడికల్ కాలేజీ కావాలి, తరలించరు కావాలి సంగారెడ్డికి అని చేసిన ఉద్యమాలు దాదాపు 10-12 కేసులు ఈ రెండు అంశాల మీద కేసులు బుక్ అయినాయి, బుక్ చేయడం జరిగింది పోలీసులు. కాబట్టి రెగ్యులర్గా పేషీలు ఉండడం వల్ల ఈ మధ్యలో కొన్ని కార్యక్రమాలకు అటగని కాకపోవడం, ప్రధానంగా కేసులు, ఎందుకంటే ఖచ్చితంగా కోర్టులు అటెండ్ కావాలి కాబట్టి దయచేసి ఈ విషయాన్ని అందరూ కూడా మీడియా మిత్రులందరూ గమనించండి. కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు గమనించాలని ఈ వీడియోని మరి రిలీజ్ చేయడం జరుగుతుంది. నమస్కారం.